ఉక్రెయిన్లో పర్యటిస్తున్న భారత ప్రధాని మోదీకి ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీతో భేటీ అయ్యారు. రాజధాని కీవ్లోని అమరుల స్మారక ప్రాంతానికి చేరుకున్న మోదీకి స్వాగతం పలికిన అధ్యక్షుడు జెలెన్స్కీ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. అనంతరం రష్యా దాడిలో మరణించిన చిన్నారులకు ప్రధాని మోదీ నివాళులర్పించారు. ఉక్రెయిన్ ఎదుర్కొన్న అతిపెద్ద సంక్షోభాల ఆనవాళ్లకు సంబంధించి అక్కడి మ్యూజియంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను ఇద్దరు నేతలు వీక్షించారు. రష్యా ఉక్రెయిన్ సంక్షోభం పరిష్కార మార్గాలపై ఇరువురు నేతలు చర్చించనున్నారు. కీవ్లో ఉన్న మహాత్మాగాంధీ విగ్రహానికి మోదీ నివాళులర్పించారు. బాపూజీ ఆశయాలు విశ్వవ్యాప్తమన్న ఆయన కోట్లాది మందికి స్ఫూర్తిదాయకమని తెలిపారు. మానవాళికి మహాత్ముడు చూపించిన బాటలో నడుద్దామని పిలుపునిచ్చారు. 2 రోజుల పోలాండ్ పర్యటనను ముగించుకున్న ప్రధాని 10 గంటలు ప్రయాణించి ఉక్రెయిన్ చేరుకున్నారు. రైల్వే స్టేషన్ వద్ద మోదీకి అక్కడి ప్రజలు ఘన స్వాగతం పలికారు. 1991లో సోవియట్ నుంచి విడిపోయి ఉక్రెయిన్గా ఏర్పడిన తర్వాత భారత ప్రధాని తొలిసారిగా ఆ దేశాన్ని సందర్శించారు. ఉక్రెయిన్లో పర్యటిస్తున్న భారత ప్రధాని మోదీకి ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీతో భేటీ అయ్యారు. రాజధాని కీవ్లోని అమరుల స్మారక ప్రాంతానికి చేరుకున్న మోదీకి స్వాగతం పలికిన అధ్యక్షుడు జెలెన్స్కీ ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. అనంతరం రష్యా దాడిలో మరణించిన చిన్నారులకు మోదీ నివాళులర్పించారు. ఉక్రెయిన్ ఎదుర్కొన్న అతిపెద్ద సంక్షోభాల ఆనవాళ్లకు సంబంధించి అక్కడి మ్యూజియంలో ఏర్పాటు చేసిన ప్రదర్శనను ఇద్దరు నేతలు వీక్షించారు. రష్యా ఉక్రెయిన్ సంక్షోభం పరిష్కార మార్గాలపై ఇరువురు నేతలు చర్చించనున్నారు. కీవ్లో ఉన్న మహాత్మాగాంధీ విగ్రహానికి మోదీ నివాళులర్పించారు. బాపూజీ ఆశయాలు విశ్వవ్యాప్తమన్న ఆయన కోట్లాది మందికి స్ఫూర్తిదాయకమని తెలిపారు. మానవాళికి మహాత్ముడు చూపించిన బాటలో నడుద్దామని పిలుపునిచ్చారు. 2 రోజుల పోలాండ్ పర్యటనను ముగించుకున్న ప్రధాని 10 గంటలు ప్రయాణించి ఉక్రెయిన్ చేరుకున్నారు. రైల్వే స్టేషన్ వద్ద మోదీకి అక్కడి ప్రజలు ఘనస్వాగతం పలికారు. 1991లో సోవియట్ నుంచి విడిపోయి ఉక్రెయిన్గా ఏర్పడిన తర్వాత భారత ప్రధాని తొలిసారిగా ఆ దేశాన్ని సందర్శించారు.